ఇక సాటి మనిషికి మనిషి నాయకుడిగా ఉండలేడని దేవుడే చెప్పండి మనిషిగా నాయకుడిగా ఇలాలోనికి వచ్చారు. ఇది మనకి గుడ్ న్యూస్. ఈయన అందు ఎలా ఉంటాయి చెప్తున్నా, ఈయన దగ్గరికి వెళితే ఎలాంటి వారికైనా చెప్పండి సమాధానం దొరుకుతుంది. ఈయన దగ్గర ఎలా ఉంటా చెప్పినా, పలానోలే రండ్రా అని చెప్పడు. ఎలాంటి వారికైనా ఈ రాజు దగ్గర రావడానికి అడ్డు అదుపు లేదు. మరో మాట నేను చెప్తాను, ఏదేను వనంలో పోగొట్టిన బాధ, ఏదేను వనంలో చెడగొట్టిన రాజరికం గెత్సేమనే వనములో ఫుల్ఫిల్ చేశాడు ఆయన. అందుకే ఈ రాజు మనకి సరి అయిన రాజు. ఈ రాజు మనకి ఏలే రాజు ఎంత బాగా వెళతాడంటే హృదయానికి హత్తుకొని వెళ్తాడు, పేదలను ప్రేమిస్తాడు, సమానంగా ఆయన వెంబడించిన వారు అలాంటి సమాజ స్థాపన చేశారంటే ఎగ్జాక్ట్గా చరిత్రలో రెఫరెన్స్ ఉంది, చేశారు. ముగించేస్తాను. అలా చేసిన వారు ఉన్నారంటే ఉన్నారు. చాలామంది పొలిటికల్ పార్టీలు వచ్చారు, ఇలా చూపించారు, ఇలా చూపించారు, వెనకాల బొమ్మ వేశారు, సమాజ స్థాపనే మన స్లోగన్ అన్నారు, సైలెంట్గా కాంగ్రెస్లో కలిపేశారు. ఎవరన్నా అడగండి నన్ను. అలాగన్నారు, ఇలాగన్నారు, ఇలాగన్నారు, ఇలాగన్నది ఇలా తిప్పి కలిపేశారు. మరి సమాజ స్థాపన అంటే మాటలు అనుకునేంత ఈజీ కాదు. సమాజ స్థాపన సరిగ్గా చేయగలిగే ఒకే ఒక్క నాయకుడు యేసుక్రీస్తు. చేశాడా అంటే మీకు బైబిల్ చరిత్ర తెలిస్తే టూకీగా గుర్తుపెట్టుకోండి, చేశాడు. ఆది సంఘంలో ఎలా చేశారు? ఆయనను వెంబడించిన వారు చరస్థిరాస్తులమ్మి, వారు భూములన్నీ, వారంతా ఏక కుటుంబంగా ఉండి ఒక్కటిగా నిలబడి ఇదంతా నాది కాదు మనది అన్నారు. 10 ఎకరున్నవాడు 9 మందికి పనిచేస్తాడు, కలిగిన వాడు అందరికీ ఇచ్చేస్తారు. వాళ్ళందరూ ఎలా ఉన్నారు తెలుసా? వేల మంది ఒక్క కుటుంబంగా ఉండగలరు. ఎన్ని వేల మంది ఒక్క కుటుంబంగా ఎలా ఉండగలిగారు? వాళ్ళ రూల్సా? ఒక్క కుటుంబంగా ఎలా ఉండగలిగారు? పేతుర్ని బట్ట కాదు, ఒక్క కుటుంబంగా ఎలా ఉండగలిగారంటే వారి నమ్మిన యేసుక్రీస్తు వారిని బట్టి. మొదటి సంఘంలో యేసుప్రభు వారి కలల కన్నా రాజ్యములో సమాజ స్థాపన జరిగింది. ఇప్పుడు డౌట్ రావాలి, మరి ఇప్పటికీ క్రైస్తవులు ఉన్నారు, మరి ఎందుకు సమాజ స్థాపన జరగట్లేదంటే ఆయన్ని నమ్మామని చెప్పాను తప్ప ఆయన్ని మనం ప్రాక్టీస్ చేయట్లేదు. ఎలా ఎంత సీప్ మైండ్స్ ఉంటాయి చెప్పండి మనకి. పాంప్లెట్ మీద పేరైపోతే ఎడుతాం మనం. పాంప్లెట్ కోసమే ఏడుసిన వాళ్ళకి సమాజ స్థాపన చేస్తారా?
చర్చిలో పొగడకపోతే ఏడుస్తారు, ముఖం మీద ఏలట్టి మారంటే ఏడుస్తారు. నేను అడుగుతున్నాను, మనం సమసమాజ స్థాపన చేస్తామా? చరస్థిరాస్తులమ్మి భూములమ్మి వారు చేయగలిగారు. ఈ రోజుకి చేయగలమంటే మస్ట్ అండ్ షుడ్గా ఆయన వెంబడించిన ఏ సంఘమైనా చెప్తున్నాను, వాళ్ళు ఎవరెవరో తెలియదు, వీళ్ళందరూ ఒక్క కుటుంబంలాగే ఉన్నారండి అని చెప్పుకుంటారు. మన ఆశ అదే, మన ఆతృత అదే. మనకు మందొద్దు, మంది వద్దు, మనీ కూడా వద్దు. దేవుడు కలల కన్నా స్వచ్ఛమైన కుటుంబంగా నలుగురున్న చాలు. ఆ నలుగురు ఉందాం. ఒకళ్ళు ఏడ్చారా కలిసి అందరితో ఏడుద్దాం, ఒకళ్ళు నవ్వుతున్నారా అందరం కలిసి నవ్వుదాం, వాళ్ళ బాధలు ఉన్నారా కలిసి గుప్పులు ఇప్పిద్దాం. ఇది ఏంటయ్యా అంటే ప్రభువు నేర్పిన రాజరికం. మరణ ఛాయల్లో ఉన్నవారు, గాఢాంధకారంలో ఉన్నవారు, నలిగిపోయిన వారికి వెలుగునివ్వడానికి ఆయన నాడు పుట్టాడు. నాడు పుట్టిన వాడు గురించి నేడు వరకు మాట్లాడుకుంటున్నారు. ఇక మళ్ళీ మళ్ళీ డిసెంబర్లో పుట్టడు. ఇంకా పుట్టాడు, పెరిగాడు, 33.5 సంవత్సరాలు ఎదిగాడు, వెళ్ళిపోయాడు. ఇక మళ్ళీ పుట్టడు. ఆ రోజు పుట్టి ఆయన సమకాలీన ప్రపంచాన్ని వెలిగించాడు. ఆ నెక్స్ట్ వెలిగించమన్నది క్రిస్మస్ కాంతులు ఎవరు భుజాల మీద పెట్టాడు చెప్పండి? మన భుజాలు. అందుకే పేతురు ఏమంటాడు చెప్తున్నా, చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన ఎలుగులోనికి పిలిచిన గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము. ఇప్పుడు చెప్పండి, రాజులైన యాజక సమూహం. ఇప్పుడు మనం కింగ్స్, మన కింగ్స్ అన్నామని కింద తెల్లలింగి పైన ఒక తెల్ల సొక్క, ఈ నాలుగు ఉంగరాలు నాలుగు ఉంగరాలు పెట్టుకుని రాజు అన్నాడు రా నన్ను అంటే మడతెట్టేస్తాడు, గుర్తుపెట్టుకో. రాజు అంటే ఏంటి? రాజు ఏం చేస్తాడంటే అమాయకుల ముందు నిలబడి వాళ్ళ ప్రాణాలకు వీళ్ళ ప్రాణాలు అడ్డు పెడతాడు. అదే సహోదరుల నిమిత్తము ప్రాణము పెట్టబద్దులమై ఉన్న. ఇది మన రాయల్టీ గుర్తుపెట్టుకోండి, ఇది మన లెగసీ గుర్తుపెట్టుకోండి. మన పితరులు మన భుజాల మీద పెట్టిన రాజరికం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ అమాయక ప్రజల కొరకు మనం పోరాడతాం. కాకపోతే క్రిస్మస్ కాంతులు ఆ రోజు వికసించినప్పుడు క్రిస్మస్లో ఎవరెవరిని మొట్టమొదట ఆహ్వానించాడు మీరు చూడండి. ఆ రాజు ఎవరిని ఆహ్వానించాడు చెప్పినా, ఒక పల్లెటూరు పిల్లని ఆహ్వానించాడు. ఎవరా పల్లెటూరు పిల్ల? మరియమ్మ గారు. ఒక సామాన్యమైన కుర్రోడిని ఆహ్వానించి, ఆయన రాజ్యంలో ఎలాంటి అంబాసిడర్స్ ఉన్నారో చూడండి. ఇంక నెక్స్ట్ ఎవరున్నారు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికంటే, పక్కా మాసిపోయిన గడ్డాలు, సిరిగిపోయిన వస్త్రాలు వేసుకుని పశువుల వెనకాల తిరుగుతున్నా చెప్పండి, గొర్రెల కాపులు. చూసారా రాజ్యం ఎలా ఉందో? మన రాజ్యాలు ఎలా ఉంటాయి చెప్పండి. రిటైర్ అయిపోయిన ఎంప్లాయీలు చెప్పండి, పేరు మోసిన వాళ్ళు, నోరు ఉన్న వాళ్ళు ఉంటారు మన రాజ్యంలో. రాజ్యం అంటే మన సంఘంలో. మన సంఘంలో ఎవరండి పెద్దలు అంటే, నోరు పెద్దండి ఆయనకి ఇచ్చేయండి పెద్దరికం అంటారు. నోరు పెద్ద ఉన్నదని కాదు, విలువలు ఉన్నవాడికి పెద్దరికం ఇవ్వాలి. అంటే ఇప్పుడు సంఘంలో ఈ రోజుకి జరుగుతుందంటే జరుగుద్ది.
ఈ క్రిస్మస్ కాంతులు మనకు నేర్పిస్తున్నవి ఏంటి చెప్తున్నా, మనల్ని వెలిగించాడు. సామాన్యులని, మరణ ఛాయల్లో ఉన్న వారిని, జీవితంలో ఓడిపోయిన వారిని ఆయన వెలుగుల చేత వెలిగించమని మనకు చెప్పాడు. ఇక నేను ముగించేస్తున్నాను. మనం ఎలాగం వెలిగింతాం, ఎక్కడ మనం ఎలాగం చెప్పండి, వెలిగిస్తాం. వెలిగించన్నామంట వాళ్ళు పెద్దది కట్టేశారా, మనం ఇంకో అడుగు ఎక్కువ కట్టేయాలరా అన్నారు. వెలిగించేస్తాడు ఏమనుకుంటున్నారు? నువ్వు వెలుగు, నువ్వు ఎలిగి ప్రభువా నేను ఎలిగానని ఈ లోకానికి సింబాలిక్గా వెలిగించి అప్పుడు చూపించి అప్పుడు కట్టు స్టారు. మనం ఎలాగం, మనం ఆరిపోయి, మేము ఆరిపోయాం ప్రభువా అది వెలుగుతుందని చూపిస్తాం. మనం వెలుగుదాం, మనం వెలుగుతూ చూపిద్దాం లోకానికి, ఇదిగో మేము వెలుగాం, మేము స్టార్స్, రాజులుగా ఉన్నాం. దానికి రాయల్ లుక్ సింబాలిక్గా ఈ స్టార్ని మేము చూపిస్తున్నాం. ఇది కదండి. ఇక నెక్స్ట్ వీక్ చూద్దాం. మరి ఆ సుక్క గొడవ ఏంటి నెక్స్ట్ వీక్ చూద్దాం. ఆ రాజులు అక్కడికి వెళ్ళి అలా ఎలా టర్న్ అయిపోయారు నెక్స్ట్ వీక్ చూద్దాం. ఇంకా ఏదో ఉన్నాయి విషయాలంటే చాలా ఉన్నాయి. క్రిస్మస్ గురించి మాట్లాడుకోవాలి కానీ 60 సంవత్సరాలు మాట్లాడుకోవచ్చు, అంత ఉంది క్రిస్మస్లో. అవి ఏం మాట్లాడం మనం, ఏం మాట్లాడతాం? డీజే దడ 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 దడ, పిక్క సుక్క పిక్క సుక్క అలా అయిపోయింది. అడుగుతున్నాను, ఆ పిక్కల సుక్కలు పక్కన పెట్టి ఇందులో ఉన్న ఈ క్రిస్మస్ సంగతులు వినండి. ఎప్పుడు చిన్న చిన్న విషయాలుగా చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ మనం ధ్యానిస్తే నిజంగా చెప్తున్నాను, రాజులైన యాజక సమూహం మనమే. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక.